అమెరికాలో ట్రంప్ దెబ్బకు బంగారం ధరలో ఊహించని మార్పు. ఇది గమనించారా? ప్రపంచ మార్కెట్లోని ఏప్రిల్ తొమ్మిదిన బంగారు ధరలు ఒక్కసారిగా భారీగా పెరిగాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన కొత్త సుంకాలు ప్రపంచ వాణిజ్య యుద్ధ భయాలను తీవ్రతరం చేయడంతో పాటు ఆర్థిక మాంద్యం వస్తుందనే ఆందోళనలు పెరగడం దీనికి ప్రధాన కారణం. ఇదే సమయంలో చైనా కూడా అమెరికాతో ఢీ అంటే ఢీ అంటోంది. ఒకవైపు అమెరికా చైనా వస్తువులపై నూట నాలుగు శాతం దిగుమతి సుంకాలు ప్రకటించగా, చైనా కూడా ఇప్పుడు అమెరికా వస్తువులపై సుంకాల్ని భారీగా పెంచేసింది. అమెరికాలో ట్రంప్ దెబ్బకు బంగారం ధరలో ఊహించని మార్పు. ఇది గమనించారా? ప్రపంచ మార్కెట్లోని ఏప్రిల్ తొమ్మిదిన బంగారు ధరలు ఒక్కసారిగా భారీగా పెరిగాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన కొత్త సుంకాలు ప్రపంచ వాణిజ్య యుద్ధ భయాలను తీవ్రతరం చేయడంతో పాటు ఆర్థిక మాంద్యం వస్తుందనే ఆందోళనలు పెరగడం దీనికి ప్రధాన కారణం. ఇదే సమయంలో చైనా కూడా అమెరికాతో ఢీ అంటే ఢీ అంటోంది. ఒకవైపు అమెరికా చైనా వస్తువులపై నూట నాలుగు శాతం దిగుమతి సుంకాలు ప్రకటించగా, చైనా కూడా ఇప్పుడు అమెరికా వస్తువులపై సుంకాల్ని భారీగా పెంచేసింది.